కొమ్ములగిన కోపులే తగ్గినాయి అడదు జానకి కోడి పందెము, అడదు జానకి కోడి పందెము,
ముక్కనైన కోడి పందెం పాలాయ
కోడి బదుల పాలాయ.
మామ అడదు మామ పోవద్దు మామ కోడి పందెము నువ్వు అడదు మామ కోడి పందెము.
ఆడద్దు మామ కోడి పందెము, నువ్వు ఆడద్దు మామ కోడి పందెము.
నమ్మినాయి గోవులే కంటున్నాయి
గోపులే తగ్గినాయి అడద్దు మామ కోడి పందెమా, అడద్దు జానకి కోడి పందెము, నేను పోయొక్క జానకి కోడి పందెమా.
గొలుసులైన కోడి పందె పాలాయ కాళ్ళ గొలుసులైన
కోడి బదుల పాలాయ.
పోవద్దు మామ అడదు మామ పోవద్దు మామ కోడి పందెము నువ్వు ఓడదు మామ కోడి పందెము.
ఆడద్దు మామ కోడి పందెము, నువ్వు పోవద్దు మామ కోడి పందెము.
అప్పారెడ్డి,
తలారి సంచులు బ్యాగులేమిటి? ఈ సంచులు బ్యాగులేమిటి?
ఓ నువ్వు చెప్పినావు కాబట్టి ఏ టు జెడ్ మొత్తం మనం ఎత్తుకుని వచ్చా.
అవును, ఏమేమి తెచ్చావు?
A to Z
A to Z. ఆగండి. ఏమిటి
ఈ క్యాష్ బ్యాగ్
క్యాష్? ఎంత తెచ్చావు?
1,95,000,
1,90,000 రూపాయలు డబ్బు.
1,95,000 ఫుల్ క్యాష్ లెక్క లెక్క డబ్బు
1,90,000 రూపాయలు డబ్బు ఈ చిన్న బ్యాగ్ నెట్టబట్టింది.
మామూలుగా పట్టింది.
అంత డబ్బు వచ్చి ఇంత చిన్న బ్యాగులో అడ్డపడింది. 1,90,000 రూపాయలు డబ్బు.
అప్పారెడ్డి, నీకు అర్థం కాల. ఇప్పుడు కాలంలో 500 రూపాయల నోట్లు, 200 రూపాయల పేపర్లు, 100 రూపాయలు కాగితాలు, 50 రూపాయల పేపర్లు, ఫుల్ క్యాష్ లెక్క అమ్మ పెట్టింది.
కాదురా, పేపర్లా డబ్బురా, డబ్బు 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 డబ్బు.
ఆ నోట్లు నోట్లు డబ్బు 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 ఆ డబ్బు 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 లెక్క లెక్కరా లెక్కరా నీ అక్క లెక్కప్పా లెక్కప్పా వరి నీ అక్క.
అప్పా
ఎవరక్క?
అప్పా
డబ్బు.
డబ్బు లెక్కరాని ఎక్క మా అప్ప అప్పా
తలారి,
ఎన్నే ఉండ యాడికే కానీ పోలా.
ఆ డబ్బు
అందుకనప్పుడు చెప్పిన మా పది
జాగ్రత్తగా ఎత్తి పెట్టు. ఏం చెప్పాడు మీ పెదనాయన? ఏమని?
రాజారెడ్డి పాపం నిన్నే ఉన్నాడు పాపం, కాసుకొని నా కోసం అట్టే ఉన్నాడు. ఇంకా వచ్చే చూస్తా ఉన్నాడు.
ఆ డబ్బు జాగ్రత్తగా ఎత్తి పెట్టు.
ఇదా పెడతా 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 పెడతాలే.
ఎక్కడ పెట్టు?
నీకొద్దా?
నాకు అవసరం రా, ఎత్తి పెట్టు.
నీకొద్దా? నీకు అవసరం, నాకు మాత్రం అవసరమే.
ఏమి?
నాకేమంటే అతని ఆపల్లా, బండి ఆపడము పేసుకోవడము, బండి ఆపడము పేసుకోవడము.
ఏమిరా?
నీళ్ళు
నిల్లా కాదికా అమృతమా?
క్యారీకు పరిచయం పడతాను అప్పుడప్పుడు, అందుకు నేను క్యారీ పడుకోండి.
సరే, ఆ బ్యాగ్, ఆ బ్యాగ్.
ఓ ఇదా అప్పారెడ్డి, మనం ఎద్దల బేరం పోతాం కాబట్టి అందుకోసం అమ్మ అదే పనిగా 5 కేలు బియ్యం పెట్టింది.
ఏమి? అవును, 5 చేలు
5 కేలు బియ్యాలు
ఏమి దానికి?
పిండాకుడు చేసుకోను.
సచ్చిన వారికి పిండాకుడు భోజనం అంటారు.
మరి బతికిన వాళ్ళకు మరి భోజనానికి ఏం వచ్చారు?
భీమే భీమే
మరి పిండాకుడుకు మరి అటెండ్ చేసుకోవచ్చు, ఇటెండ్ చేసుకోవచ్చు. 5 కేలు తెచ్చిన, 5 కేలు తెచ్చిన నీకు 3 చేలు, నాకు 2 చేలు.
5 చేలు ఏమంటా?
ఏమంటే సంతకాలు మొదలు పెట్టావు, తింటానే ఉన్నావు. పప్పు వేసుకున్నావు, పులగూర వేసుకున్నావు, రసం వేసుకున్నావు, అప్పలాలు వేసుకున్నావు, చారు వేసుకున్నావు, పులగూర వేసుకుని ఏముందా ఎంగా తింటావా?
తినింది నువ్వు.
మళ్ళా పైగా ఊరగాయ వేసుకొని, ఆ వేసుకొని, పెరిగేసుకొని, టీ వేసుకొని, నెయ్యి వేసుకొని. నాకు కనుక్కుంటా, నాకు చెప్పాల్సిన పనిలే.
నాకు అవసరం రా, ఎటు భద్రంగా వద్దు బా.
అవద్దు వద్దంటావు. నీ మాటే నా మాట.
అలారి బాబా, ఇప్పుడు మనం ఎదురు మీద బయలుదేరాలి. నేరుగా సగినం చూడు, సగినము
సగినవా? పదంప బొక్కలు దొరియా.
అంతే. తలారి, ఏ నేరుగా తూర్పు దేశం చూడు.
యో బొక్కలు దొరియా. అదే నేను చెప్పింది. అంటే నీకు బొక్క అంటే ఇది బజార్, అది ఫుల్ ఓపెన్ లో పెట్టేసినది ఇప్పుడు అంతా మనకే. నువ్వు పోవచ్చు, నేను పోవచ్చు. అంటే ఇంకోటి చూసుకొని నడుచుకోలే అంటే తలకాయ పగిలిపోతాయి.
ఏమి ఏమిరా?
ఆ బజార్ ఉంది ఇరుగ్గా ఉంది అంటాను.
తలారి, ఇప్పుడు ఎదురు మీద బయలుదేరదామా?
అప్పా అవును, ఉత్తరం పట్టుకో
నేరుగా ఉత్తర దేశం బయలుదేరదామా? ఓహో ఓహో, అయ్యో, ఎద్దుల బేరము బయలుదేరాగా.
ఉత్తర దేశము బయలుదేరాలి రాఘవలారే.